నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదంటున్న ప్రజలు, అదేంటి అర్థం కాకపోవడానికి ఏముంది అనుకుంటున్నారా? ఇక విషయానికి వస్తే ఇది స్థానిక జేకే కళ్యాణ మండపం డౌన్ లో ఇటు ఐఎల్టీడీకి వచ్చే రోడ్లో ఈ పార్క్ అనేది ఉంది. ఈ పార్క్ కి చక్కగా రంగులైతే వేయడం జరిగింది. ఇక లోపలికి వెళ్ళి చూద్దాం. లోపల కూడా రంగులు అనేది బాగానే వేశారు, అంతా రెడీ చేశారు. మొత్తం చూడండి, చుట్టూ కూడా రంగులు అవి చక్కగా వేశారు, రీసెంట్ గా వేసినవి ఇవన్నీ కూడా. కానీ ఇక్కడ కుర్చీలు అవి కూడా పగలగొట్టేసి చాలా దుర్భర పరిస్థితిలో ఈ పార్కు వాతావరణం అంతా ఉంది. ఎక్కడైనా సరే చూడొచ్చు, మీరు ఏ ప్రక్కనైనా చూడొచ్చు. సుమారు ఒక ఇరవై కూర్చునే సిమెంట్ బల్లలు విరిగిపోయి ఇష్టానుసారంగా పడేసి ఉన్నాయి. ఇక్కడ మందుబాబులు ఏమైనా వస్తున్నారా అనుకోవడానికి ఆనవాళ్ళు అయితే లేవు. కానీ ఈ పరిస్థితికి ఎవరు బాధ్యులు? అధికారుల, నాయకుల? మా సొమ్మే పోతుంది కదా, పోతే ఏమైంది అని పట్టించుకోకపోతున్న ప్రజల తేల్చుకోవాలి. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని గాని తక్కువ చేయాలని గాని మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.